ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధి 9వ వార్డు కౌన్సిలర్ అడబాల సతీష్ ఆధ్వర్యంలో ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు స్టూడెంట్ కిట్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు సోదరుడు దాట్ల పృథ్వీరాజ్ చేతుల మీదుగా విద్యార్థులకు కిట్స్ అందజేశారు. అనంతరం స్వీట్స్ భోజనాలు దగ్గరుండి వడ్డించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధి 9వ వార్డు కౌన్సిలర్ అడబాల సతీష్ ఆధ్వర్యంలో ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు స్టూడెంట్ కిట్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు సోదరుడు దాట్ల పృథ్వీరాజ్ చేతుల మీదుగా విద్యార్థులకు కిట్స్ అందజేశారు. అనంతరం స్వీట్స్ భోజనాలు దగ్గరుండి వడ్డించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేయగలడు, ఎంత ప్రజల్ని మభ్యపెట్టి మరి ఈ విధంగా చేశారమ్మా. కానీ 3000 ఉన్నటువంటి వికలాంగ పెన్షన్ ఇచ్చి ఇది మా గవర్నమెంట్ సత్తా అని చెప్పి చాలా తారీఖునే మరి సాయంత్రం 10 అయినా సరే ప్రతి ఒక్కడికి పెన్షన్ అందాలని చెప్పి 99% పెన్షన్స్ ని మొదటి రోజునే అందించగలిగిన చంద్రబాబు నాయుడు గారు. అలాగే డిప్యూటీ సీఎంగా మరి పవన్ కళ్యాణ్ పరిణామం మన రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయనడానికి నిజంగా శుభపరిణామం. ఆయన ఏదైనా ప్రజలకి హామీ ఇవ్వాలన్నప్పుడు ఖచ్చితంగా డిప్యూటీ సీఎం గారిని కూడా పక్కన పెట్టుకుని పిల్లలకైతే ఏంటి, రాష్ట్రానికైతే ఏంటి, ఏది అవసరమో అది ఒకసారి చర్చ పెట్టుకుని దాన్ని రాష్ట్రానికి ఉపయోగపడుతుంది. ఈ కార్యక్రమం చేస్తే పిల్లలకి, పిల్లల తల్లిదండ్రులకి.
పీపీ స్కూల్ దగ్గర స్టూడెంట్స్ కిట్స్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మన దాట్ల పృథ్వీరాజు గారు, అలాగే బాలకృష్ణ గారు, నా తోటి కౌన్సిలర్స్, పార్టీ నాయకులు, మరి సాధుడు గారు ఇలా వెనక్కి వచ్చేయండి. మన గ్రామ
శుభతిథి భోజన సందర్భంగా మరి ఈ రోజున మనకి చక్కటి విందు భోజనాన్ని ఏర్పాటు చేసి పిల్లలందరికీ కూడా, పిల్లలతో పాటు చికెన్ బిర్యానీ మరి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియ. వరండాలోకి వెళ్ళిపోండి, క్లాసులు వరండాలోకి వెళ్ళిపోండి.